Okay friends, ఇదండి ఫ్యామిలీ ఫోటో చూశారు కదా. మరి సుమారు మీ వయసు ఎంత అండి?
నా వయసు ఇప్పుడు 54.
54 వయసా? పెన్షన్ ఏమైనా వస్తుందా?
పెన్షన్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tribal culture activities channel అండి. మరి ఈ రోజు అయితే మేము ఫ్రెండ్స్ లబ్బర్గొంది గ్రామానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫంక్షన్ కారణంగా మేము ఈ ఊరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే మరి లబ్బర్గొందిలో మాకు మరి ఏజ్నెస్ నాగార్జున మరి లబ్బర్గొంది లయన్ గారు ఈ రోజు మన ముందు మరి కనిపించడం ఎంతో ఆనందం వేసింది. అందరూ బట్టి ఒక చిన్న వీడియో మీ ముందు పెట్టాలని ఆశపడుతూ మరి ఆయన గారిని మరి ఈ రోజు మరి వీడియోలోకి ఈ విధంగా మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరైతే మరి కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి వీలైతే కొన్ని ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, హాయ్ సార్, ఎలా ఉన్నారు? మరి బాగున్నారు కదా? ఓకే, అయితే మనం ఇంటికి వెళ్ళి చూస్తూ మనం మాట్లాడుకుందాం, మీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వారి ఇంట్లోకి వెళ్ళి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వారి ఇంటితో సహా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
అలా కవర్ చేద్దాం.
అలా కాబట్టి కట్ చేసి
నేనే బ్రో.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మరి నాగార్జున వాళ్ళ హౌస్కి వెళ్తున్నాం, లోపల వెళ్తున్నాం ఫ్రెండ్స్. రండి మీరు కూడా మాతో పాటు. వచ్చే
వీడియో మొత్తం
కట్ చేసి లబ్బర్గొంది లయన్ మన కింగ్ నాగార్జున గారి ఇంట్లో ఉన్నామండి. ఇదిగోండి, అతను చిన్నప్పటి నుంచి వారు ఆ ట్రెండ్ ఎప్పటి నుంచి అయితే మొదలైంది అప్పటి నుంచి తీసుకున్న ఫొటోస్ అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్బమ్ తయారు చేసుకున్నారు చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, అల్లూరి సీతారామరాజు గెటప్ కావచ్చు, నాగార్జున గెటప్ కావచ్చు, బాబా గెటప్ కావచ్చు, నాగార్జునతో కూడా ఫోటో మరి ఎడిటింగ్ చేశారండి స్టూడియోలో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్, చాలా అనేక రకాలైన ఫొటోస్ అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. మేమైతే వారి ఇంటికి వచ్చి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్.
పేపర్లు కూడా పడ్డారని చూడండి, పేపర్ కటింగ్ కూడా ఫ్రెండ్స్. ఇది చూసారా? ఆహా, ఆదివాసీ స్టైలే వేరు కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మరి మా జూనియర్ నాగార్జున గారిని కొన్ని ప్రశ్నలు అడగబోతున్నామండి.
మా ఫ్యామిలీ ఫోటో గుర్తు.
ఒకసారి ఆపండి, మాట్లాడండి. Family photo
okay friends, ఇదండి ఫ్యామిలీ ఫోటో, చూసారు కదా.
అది కూడా పైన అదొకటి మంచిది భార్య.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఆల్బమ్ అయితే మేము చూపించామండి. మరి ఆయనకు ఒక 5 నిమిషాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియోని తప్పకుండా అందరు కూడా చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే సార్, మరి ఎన్నాళ్ళు ఎప్పటి నుంచి మీరు ఈ స్టైల్ చూసి అలవాటు అయ్యారు, నేర్చుకున్నారు?
ఈ China hello brother cinema చూసి నాగార్జున నుంచి అప్పుడు వదలలేదు. ఆ సినిమా చూసి నాగార్జున చూసి అప్పుడు ఆ టాలీ వచ్చింది hello brother సినిమా.
జూమ్ పెట్టి ఇక్కడ.
అప్పుడు నుంచి టాలీ వదలలేదు, ఇంకా పెంచుకొని తగ్గించలేదు.
మరి ఇంట్లో ఏ పనులు చేస్తారు ఇంట్లో?
నాగార్జున వాళ్ళు నాకు నేనంటే వ్యవసాయ పని చేస్తారు, భూమి పని చేస్తారు.
Okay friends, hello brother cinema చూసిన తర్వాత నుంచి మన స్టైల్ అయితే చూసి ఇంప్రెస్ అయ్యి ఆ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాను అయితే చెప్తున్నారు. అలాగే ఇంట్లో భూ వ్యవసాయం చేస్తారంటే, ఇది వాళ్ళ హౌస్ లో ఉన్నాం మనం అయితే ప్రస్తుతానికి. వాళ్ళ ఫ్యామిలీ ఎవరు లేరు, హడావిడి పెళ్ళి మరి ఫంక్షన్ హడావిడిలో ఉన్నారు అందరూ. ఎంతమంది పిల్లలండి మీకు?
ఇద్దరు కొడుకులు ఒక పాప.
ఇద్దరు కొడుకులు ఒక పాప. పెళ్ళిళ్ళు అయిపోయిందా? ఇంకా అందరికి అయిపోయింది.
పెళ్ళి అందరికి పెళ్ళి అయిపోయింది, అందరు ముగ్గురికి
పిల్లలు అందరికి పెళ్ళిళ్ళు అయిపోయిందట అండి.
పెళ్ళిలే.
మనవాళ్ళు ఏమైనా ఉన్నారా?
మనవాళ్ళు ఉన్నారు, ఒకరు పెళ్ళి అయిపోయింది.
మనవాడు కూడా అయిపోయింది పెళ్ళి.
అయిపోయింది, కూతురు కూడా పుట్టేవాడు.
అమ్మ బాబు, అయిపోయిందంట. కూతురు కొడుకున పుట్టిన కడుపున పుట్టిన మనవాడికి పెళ్లి కూడా అయిపోయిందంట ఫ్రెండ్స్.
మనమాడు.
మరి సుమారు మీ వయసు ఎంత అండి?
నా వయసు ఇప్పుడు 54.
54 వయసా? పెన్షన్ ఏమైనా
పరీక్ష వస్తున్నది.
వస్తుందా? మరి ఎలా ఉంది జగన్ ప్రభుత్వం, ఎలా ఉంది?
పర్వాలేదు, బాగుంది.
బాగుందా?
ఓ సూపర్ జగన్ ప్రభుత్వం, అన్ని అవకాశం ఇస్తున్నాడు బాబు.
ఆహా, అవునవును, బాగుంది బాగుంది. మరి ఈసారి ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
పేరు గుర్తు ఓటు వేసి జగన్ గెలిపించారు. జై జగనన్న, జగనన్నే రావాలా?
ఓ Okay okay.
Chandrababu నాయుడుకి ఎగురు బాబు. ఆ రక్తసుడు వాడు 10 తలాల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడుకి.
ఆహా,
వాడు రక్తసుడు వాడు ప్రజలు మింగలేక చూస్తున్నాడు.
అవునవును,
దగ్గర దగ్గర.
ఇక్కడికి వచ్చేసి.
మన ప్రజలకి బాధ చేసినాడు ముసలి వాళ్ళకు.
అవునవును
ఆడుకు బాధ ఏంటి? పడకుండా కదా.
అవునవును
ఇచ్చేవాడు ఇస్తున్నాడు, పెంచేవాడు పెంచుతున్నాడు. జనాలకి మన జగనాన్ని పెంచుతున్నాడు జనాలు.
అవునవును. మరి ఊర్లో ఉన్నప్పుడు గెటప్ మీద ఉంటారా ఏమైనా?
కానీ
పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి పక్క ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇదే డ్రెస్
ఇదే ఊర్లో ఉన్నప్పుడు ఈ డ్రెస్సులు వేయాలి, మామూలుగా ఉంటారు, పని డ్రెస్సులు ఉంటారు, వేయాలి.
ఊర్లో ఉన్నప్పుడు డ్రెస్ వేయరు, బయటకు వెళ్తే మాత్రం ఒక రోజు ఒక డ్రెస్ వేస్తారు.
ఓ నీ ఇష్టం. హీరోలాగా తిరుగుతారు రోడ్డు వెంబడ.
వారానికి ఎన్నిసార్లు వెళ్తారు బయట?
మరి సుమారు వారానికి ఎన్ని రోజులు బయటకు వెళ్తుంటారు? సంతకి కానీ చుట్టాలు కానీ?
సంతకంటే జనసేన వెళ్తాను, సీతాపల్లి, అన్నారము, లంబసింగి 3 సంతలు తిరుగుతాను.
తప్పకుండా.
మిగతా రోజులు పని చేసుకొని ఉంటాను.
Very good. అయితే మరి అన్నవరం సంతకి, జంక్షన్, లోతుగడ్డ జంక్షన్, లంబసింగ్ సంతకి అయితే వెళ్తారు.
కుటుంబ
తర్వాత అయితే మీ నీ సొంత పేరు, నీ సొంత పేరు?
విజయవాడ కనకదుర్గ, శివుడు, Marri Apparao,
Marri Apparao. మీ భార్య గారి పేరు?
సీతమ్మ, మరి సీతమ్మ,
మర్రి సీతమ్మ గారు. ఏం చేస్తుంటారు సీతమ్మ గారు?
అంగన్వాడి పని నుంచి, అంగన్వాడి డ్యూటీ.
అంగన్వాడి. పర్వాలేదా? డ్యూటీ బాగానే ఉందా?
పర్వాలేదు నా డ్యూటీ బాగానే ఉన్నది.
గ్రామస్తులు అందరు బాగా పర్వాలేదు, బాగానే ఉంటారు కదా మీ కుటుంబంతో?
బాగా క్షేమంగా.
పిల్లలు పేర్లు?
పిల్లల పేర్లు చెప్తారా ఏమైనా?
పెద్దవాడ పేరేమో నాగేశు, నడిపి గుండి పేరేమో నీలమ్మ, మూడో వాడ పేరేమో రాజుబాబు.
అవునా? నా పేరే.
రాజుబాబు మర్రి వాళ్ళు.
మీ ఇంటి పేరు? మరి మా ఇంటి పేరు అయితే కొర్ర.
వాలీబాల్ సెట్.
మరి మీరు మాకు బంధువులు అవుతారేమో.
మూడవ రాజుబాబు వాటారు.
మరి మీ కొడుకు పెద్ద సాటియారు అంటే కదా, వాలీబాల్ సాటియారు అన్నారు.
ఇప్పుడు తగ్గిపోయిందిలే, 2 సార్లు సాగు బతుకు ధర జబ్బులు వచ్చాక
పెళ్ళి అయిపోయింది.
అవునా?
తగ్గిపోతుంది ఆటలు, తగ్గిపోయింది ఆట.
గెటప్ సూరు వారు ఏమన్నా సార్?
మరి ఈ గెటప్ చూసి ఊరి వారు ఏమైనా అంటుంటారా, నిందలేస్తుంటారా?
ఎవరు ఏమన్నాడు, నా ఇష్టం అయ్యా అంటాడు.
ఓకే.
పక్కవాడు ఏదో చెప్తే ఇంకా తిరుగుతాడు, ఇంకా రెచ్చిపోతాడు, ఇంకా తగ్గేది పెంచుకొని వెళ్తాడు.
సైకిల్
పక్కవాడు చెప్తే, నాకు ఫీలింగ్ చెప్తే.
సైకిల్తో సంతకి
కాదు, ముందు నడిచి తిరిగేవాళ్ళు,
అప్పుడు సైకిల్ తిరిగేవాడు,
అంతకు ముందు నా సైకిల్ లేనప్పుడు నడిచి తిరిగేవు, తర్వాత సైకిల్ కొన్నారా?
నడిచి అనేవాడు, అలాగా నడిచి అనేవాడు సైకిల్ లేనప్పుడు.
సైకిల్ కొన్నారు అప్పుడు.
ఇప్పుడు బైక్ వస్తుంది.
తర్వాత బైక్ ఏది మీది?
ఇది రెడ్డింగ్ బైక్.
బైక్
ఇది
ఎప్పుడు కొన్నారండి ఇది?
ఇదా 8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాల.
ఈ బైక్ 8 సంవత్సరాలు అవుతుంది.
బైక్ ఎక్కండి ఒకసారి.
8 సంవత్సరాలు అవుతుంది బైక్. ఈ బైక్
అక్కడ కెమెరా వైపు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లబ్బర్గొంది లయన్ అండి, మా జూనియర్ నాగార్జున గారితో ఉన్నామండి. సో కొన్ని ముచ్చట్లు అయితే మనం మాట్లాడాము.
తీసే తీసే ఫోటో మాయా.
మరి ఆయన కూడా బాగా చెప్పారు, వాళ్ళ పరిస్థితులు, వారు చేసే పని, వృత్తి ఇదంతా కూడా చెప్పారు. మరి మీరు తప్పకుండా మా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి మాకు ఎంతగానో సహకరించినందుకు
ఓకే.
సేమ్.
ధన్యవాదాలు. మరొకసారి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తారా?
సరే సరే.
మాయా.